ఓం గం గణపతే నమః. నమస్తే అండి. మనం ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు సందర్భంగా అర్ధనారీశ్వర అవతరణ గురించి తెలుసుకున్నాం కదండి. ఈరోజు రెండో రోజు సందర్భంగా కార్తీక మాసం మహావిష్ణువు అవతారం గురించి తెలుసుకుందామండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఓం నమ శివాయ అని కామెంట్ చేసి, ఈ పరమ పవిత్రమైన శ్రీ మహావిష్ణువు అవతారం యొక్క వీడియోను మరొక భక్తునికి షేర్ చేసి భగవత్ కృపకు పాత్రలవుదాం. ముందుగా ఓం నమ శివాయ అంటూ వివరంలోకి వెళదామన్నమాట. ముందుగా ఈ వీడియోలో మనం ఓంకారం నుండి శివుడు ఉద్భవించాడు, శివుడే అర్ధనారీశ్వరుని ఎలా సృష్టించాడో ముందు వీడియోలో మనం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మహావిష్ణువు యొక్క అవతరణ గురించి తెలుసుకుందాం. ప్రపంచమును సృష్టించే నిమిత్తం మహాశివుడు తమ వామభాగాన్ని ప్రకృతి రూపమైన స్త్రీగా సృజించుకుని అర్ధనారిగా తన సృష్టికి తానే తల్లిగా జగత్కి జన్మనివ్వనున్న జగన్మాతగా అవతరించి తానే పురుషుడు, తానే ప్రకృతి అయి తానే సృష్టించిన జగత్కి తానే తల్లిదండ్రి అయ్యాడు. మహాశివుడు అర్ధభాగం కనుక ఆమె మహాదేవి అయింది. పరమశివుడి స్త్రీ కనుక పరమేశ్వరుడు అని జగత్తును పాలించే జగదీశ్వరుడు అర్ధాంగము అనగా జగదీశ్వరి అని ప్రకటించబడింది. ఈమెయే పరదేవత. ఈ పరమేశ్వరి పరమేశ్వరులు అవినాభావ సంబంధం కల బింబము ప్రతిబింబం వంటి వారన్నమాట. పరమేశ్వరుడేమో బింబం కనుక అతడు శాశ్వతుడు, నిత్యుడు. పరమేశ్వరి ప్రతిబింబం కనుక ఈమె అనిత్యము, అశాశ్వతము. ఎప్పటికైనా బింబము నందు లయం కాక తప్పనిది. ఈ అర్ధనారీశ్వరుడు మూలస్థానం ఓంకారం కదండి. కనుక ఈ అర్ధనారీశ్వరుడు ఓంకారం జపదీక్షలో మునిగిపోయింది. ఓంకారం తేజస్సు అత్యద్భుత అరుణకాంతులతో ప్రకాశించి మహాశూన్యంగా ఉన్న అంధకారమును తనలో లయం చేసుకుందనమాట. ఆ చీకటి చిరుగుర్తుగా నల్లటి కొండిలాగా జ్యోతి అంతర్భాగం అయింది. అందుకే దీపారాధనలో జ్యోతి అడుగున నలుపు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా జ్యోతి క్షేత్రమే ఆధారంగా పరమేశ్వరి పరమేశ్వరులు ఓంకార జపదీక్షలో కోట్లాది సంవత్సరాల కాలాలు గడిచిపోయినాయి. వాగర్ధార్దివ సంవృత్వం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓంకారమునందు వాక్ అర్థంలాగా పరమేశ్వరి పరమేశ్వరుడు చెరిసగమై కలిసి ఉన్నారు కనుకనే వారు ఆది దంపతులయ్యారన్నమాట.
దాంపత్యం అన్నదానికి ప్రత్యక్ష తార్కాణమై విరజిల్లుతున్నారనమాట. జగత్ సృష్టి తప్ప ఆ సృష్టి యందు ఎలాంటి వ్యామోహం లేని అర్ధనారీశ్వరుల సంకల్పం చేత వారి దేహ రోమరంధ్రాల నుండి స్వేద బిందుజలం ఉద్భవించాయి. అలా ఉద్భవమైన కోటి బిందు జలములు నీట బూడిగల వలె ఎగురుతూ ఓంకార మహాప్రకాశంనంతటా విస్తరించింది. కోటి బ్రహ్మాండములుగా అవతరించాయని చెప్పాము కదా. ఆ కోటి బ్రహ్మాండ సహిత ఓంకారమునందు అర్ధనారీశ్వరులు అఖండంగా వెలుగొందు సాగారు. అంతటా పరమేశ్వరి తనకి దక్షిణ శరీర భాగమైన పరమేశ్వరుడి వైపు నిర్లిప్తంగా చూసి, మహాదేవా, మీ అనుగ్రహం వల్ల అఖిలాండ కోటి బ్రహ్మాండాలకు నేను తల్లినయ్యాను. మీరు జగత్పిత అయ్యారు. కానీ మన వ్యామోహరహితులం పరదేవతలం కనుక ఈ కోటి బ్రహ్మాండములు పాలించుటకు బ్రహ్మాండ నాయకుడు ఒకరిని మనకి పుత్ర సమానుడిని సృజించండి అని తెలిపిందనమాట. అప్పుడు పరమశివుడు, అవశ్యం, నాకు ఆత్మబంధువుడు రూపనామముల భేదము తప్ప సంకల్ప శక్తి స్థితిగతులందు నాతో సరిసమానుడు, నాకు సోదర సమానుడైన కోటి బ్రహ్మాండ నాయకుణ్ణి నా ఆత్మ నుంచి సృజిస్తాను అని పలికారనమాట స్వామివారు. మరుక్షణమే పరమేశ్వరుని సంకల్పం చేత అతని ఆత్మ నుండి ప్రభవించి అతడి వామభాగం నుండి నీలిమేఘ ఛాయ దేహంతో చతుర్భుజాలతో శరీరమున కిరీట విభూషితుడై దివ్యాభరణ అలంకృతుడై పట్టు పీతాంబరాలను ధరించి దివ్య పురుషుడు ఆవిర్భవించాడనమాట. అతడి ఆవిర్భావం శుభసూచకంగా ఓంకారనాదం అఖిలాండ కోటి బ్రహ్మాండమంతటా ప్రతిధ్వనించింది. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. వికారరహితుడు, పవిత్రుడు, నిత్యుడు, పరమాత్ముడు, సకల రూపములు తానైన వాడే విష్ణువు. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. సర్వవ్యాపకుడై వెలుగొందు ప్రణవ స్వరూపుడగు విష్ణుదేవునికి నమస్కారం. ఓంకారం నుండి స్ఫురించిన ఆ అంతర్ధ భావమునకు విస్మయం చెందుతూ జ్యోతి స్వరూప అర్ధనారీశ్వరుని వైపు చూశాడు ఆ పీతాంబరుడు. విష్ణువా? ఎవరితడు? అసలు తానెవరు? తన కర్తవ్యం ఏంటి? తాను ఎందులో నుంచి ఉద్భవించాడు? ఎందుకు? ఓంకారం నుండి వస్తున్న స్తుతిని ఆలకిస్తూ ఆ పీతాంబర చతుర్భుజుడు ఆ జ్యోతి ప్రకాశమండల మధ్యస్థంలో అపూర్వ తేజస్తో విరజల్లుతున్న పరబ్రహ్మను కాంచి అప్రయత్నంగా నమస్కరిస్తూ, మహాదేవ, ద్విజమండలమంతటా నిన్నట్లు వ్యాపించి యోగ దీక్షా దక్షులై విరాజిల్లుతున్న తమరెవరు? అద్భుతంగా వినివస్తున్న ఈ నా శబ్దం పుట్టుపూర్వత్ర ఏమిటి? నేనెవరు? నా ఉద్భవనకు మూలమేంటి? నా కర్తవ్యం ఏంటి? దయచేసి విశదపరిచి నన్ను కృతార్థుని చేయండి అని ప్రార్థించారనమాట. అప్పుడు పరమశివుడు అర్ధభాగమందు అదృశ్యంగానున్న అర్ధనారి అతడి సందేహాలను నివృత్తి చేస్తూ, కృష్ణ, నీలివర్ణంతో ఉద్భవించినందున నీవు కృష్ణుడు అన్న పేరుతో పిలువబడతావు. కంటికి కనిపించకుండా శబ్దం మాత్రమే ఉచ్చరిస్తుంది నాద బ్రహ్మం. దీనిని నిరాకార నిర్గుణ బ్రహ్మము అంటారు. ఈ బ్రహ్మము శాశ్వతం. జగత్ సృష్టికి సంకల్పించిన నాద బ్రహ్మం, దీనిని నిరాకార నిర్గుణ బ్రహ్మం అంటారనమాట. ఈ బ్రహ్మం శాశ్వతము. జగత్ సృష్టికి సంకల్పించిన నాదబ్రహ్మ సాకారమైన ఓంకారమందు తేజస్సుతో ప్రకాశిస్తున్న పరమేశ్వరుడితో ఇతడు మహాశివుడు. సృష్టి బీజం ఇతడే. ప్రపంచ సృష్టిని సంకల్పించిన పరమేశ్వరుడు స్త్రీ క్షేత్రం నిమిత్తం తన శరీర భాగమున స్త్రీగా మార్చుకుని అర్ధనారీశ్వరుడయ్యారు. ఈ అర్ధనారి ఆదిశక్తిని నేనే. నా వాణియే నీవిప్పుడు ఆలకిస్తున్న ఆ శరీరవాణి. పరమేశ్వరుడి క్షేత్రస్థావరమైన ఓంకారము నేనే. గాత్రమునకు మూలమైన గాయత్రిని, వాక్కును మూలమైన వాగ్దేవిని, శబ్దమునకు స్థానమైన శాంభవిని నేనే. అర్ధనారీశ్వరులమైన మాతో అనుసంధానం వల్ల మా నుండి ఉద్భవించిన కోటి స్వేద బిందువులు అఖిల కోటి బ్రహ్మాండములుగా అవతరించాయి. ఆ అఖిల కోటి బ్రహ్మాండ విశ్వమునకు నాథుడు ఈ విశ్వనాథుడే. అయితే ఈ విశ్వనాథుడు నిర్వ్యామోహ నిర్వికార నిరంజనుడు బ్రహ్మాండమునకు సృష్టికర్త అయిన ఈ బ్రహ్మాండమును పాలించవలనన్న ఇచ్చ లేనివారు. అందుచేత నా అభ్యర్థనను మన్నించి విశ్వనాథుడు తన ఆత్మసంభవుడిగా నున్న అతని వామభాగం నుండి సృజించినాడు. నీవు విశ్వనాథునితో సరసమానుడివి, అతని వలె అయోనిజుడివి. అతనిని వామభాగం నుండి అవతరించినందున నాకు సోదరుడివి. ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండమునకు ఆదినాయకుడివి అని పలికిందనమాట అమ్మవారు.
పీతాంబరి చతుర్భుజుడైన కృష్ణుడు మందహాసం చేసి, సోదరి శాంభవి, స్తుతిలో పేర్కొన్న విష్ణువు ఎవరు అని ప్రశ్నించాడు. వ్యాపితమైన కోటి బ్రహ్మాండములు పాలించుకు విశ్వవ్యాప్తుడిగా ఆవిర్భవించిన నీవే ఆ విష్ణువు. ఈ విధంగా ఆ మహావిష్ణువు అవతరణ జరిగిందనమాట. ఈ కార్తీక మాసం నందు ఈ మహావిష్ణువు శివ అర్ధనారీశ్వర అవతారం విని మనము శివ మహాదేవుని, ఆ మహాదేవుని యొక్క కృపకు పాత్రులవుదాం. సర్వే జన సుఖినో భవంతు.